శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం నరసింగలపల్లిలో ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టెక్కలి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శేషగిరిరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నరసింగపల్లి మాజీ సర్పంచ్ సోలాకే షణ్ముఖరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇచ్చిన హామీకి కట్టుబడి ఉండాలనే ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పేద ప్రజలకి ఎప్పుడూ అండగా ఉండేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అయితే నరసింగపల్లి పంచాయతీ వరకు చూసుకుంటే మన నాయకులు, మనందరి ఆరాధ్య దైవం కింజరాపు ఎర్రన్నాయుడు గారికి ఎంతో ఇష్టమైనటువంటి గ్రామం ఏదైనా టెక్కలి మండలంలో ఉందంటే అది నరసింగపల్లి పంచాయతీ అని ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను ఆ రోజు ఆయనతో కొన్ని రోజులు మాత్రమే ప్రయాణం సాగించినప్పటికీ ఆయన ఎప్పుడూ ఒకటే చెప్తుండేవాళ్ళు, మనకి అవకాశం వస్తే ఎప్పుడైనా నరసింగపల్లి పంచాయతీ వ్యవసాయం ఎప్పుడు కరువుతో ఉంటుంది, వీళ్ళకి సహాయం చేయాలనే వాళ్ళు. తర్వాత వచ్చినటువంటి అచ్చెన్నాయుడు గారు మనకి మొట్టమొదటి ప్రాధాన్యతలో ఎత్తిపోతల పథకాన్ని నిర్మించి మన సాగునీటి సౌకర్యం కల్పించింది. అయితే గతంలో ఉన్నటువంటి పాలకులు అది నిర్వహణ కూడా చేయకుండా ఒక మూలన పడేసి రైతులందరికీ ఎన్నో ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. మళ్ళా మనకి మొన్నటి ఎన్నికల్లో ఘన విజయం సాధించి మన నాయకులు, మన శాసనసభ్యులు అచ్చెన్నాయుడు గారు రాష్ట్రంలో వ్యవసాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు కాబట్టి మళ్ళా మనకి రామరాజ్యం ఏర్పడ్డది. ఈ రామరాజ్యంలో అన్ని సమస్యలను మనం పరిష్కరించుకోవచ్చు. అదేవిధంగా చూసుకుంటే నరసింగపల్లి పంచాయతీ టెక్కలి మండలంలోనే అత్యధికమైనటువంటి ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేసి కింజరాపు అచ్చెన్నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారి మీద ప్రత్యేకమైనటువంటి అభిమానాన్ని చాటుకోవడం జరిగింది. ఈ పంచాయతీని